మంచోడని గెలిపించినాము. ఒక ఎంపీ అయిన తర్వాత 5 సంవత్సరాలు ఒక్కసారి వచ్చి మీకు రోడ్లు వేపిస్తాం, అవి వేపిస్తాం అని ఒక్కసారి కూడా రాలేదు ఇక్కడికి.
ఒక్క ఛాన్స్ ఇచ్చినాం, తప్పని చెప్పి మా చెప్తాం, మేము వస్తున్నాం.
ఇక్కడ ఎందుకంటే అట్లున్నాడు. మరి ఏం చేస్తాం? ఎప్పుడు ఇప్పుడు కాదు ఇవి 20-30 సంవత్సరాల కింద కట్టిన ఇల్లు ఇవి. ఇవంతా పొలం భూములు ఉంటే వాళ్ళు ఇక్కడ యాదవ్స్ అందరూ అమ్మి ఫ్లాట్లో చేసి అమ్మి చేసి పెట్టినవి ఇవన్నీ.
అది అది నాయన, అది కరెక్ట్.
ఇదేం గవర్నమెంట్ ల్యాండ్ కాదు ఇది. గవర్నమెంట్ ల్యాండ్ అయితే మేమే కొన్నాము, మాకేం అవసరం ఇక్కడ కొన్ని ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ కొనుక్కొని ఉండడానికి? మాకు గవర్నమెంట్ అనేది మేము కొన్నాం కదా అన్న, మాకు అవసరం లేదు కదా గవర్నమెంట్ ల్యాండ్ అయితే మేము ఎందుకు కొంటాము?
రిజిస్టర్ చేసేటప్పుడు మీకు ఏమైనా చెప్పిరా?
రిజిస్ట్రేషన్ చేసినప్పుడు అయితే పైసలు తీసుకుర్రు, మేము అన్ని కడుతున్నాం అన్న.
ఏం ఆపలే,
రిజిస్ట్రేషన్ ఉంది, మళ్ళా ఇంటి నెంబర్లు ఉన్నాయి, నల్ల బిల్లు ఉంది, కరెంటు బిల్లు ఉంది,
అన్నీ ఉన్నాయి అవన్నీ.
అన్ని లీగల్ పర్మిషన్స్ ఉన్నాయి, అన్ని లీగల్ పర్మిషన్స్ ఉన్నాయి.
హౌస్ నెంబర్లు ఉన్నాయి, అన్ని గవర్నమెంట్కి అన్ని కట్టిన పైసలు అవన్నీ గవర్నమెంట్కి.
ఏమంటారు బ్రదర్, ఒక విధంగా ఈ రోజు వాళ్ళు వచ్చేసి ఆ భూమి ఈ భూమి అని వాళ్ళు చెప్తున్నారు. ఈ రోజు ఆ భూమి ఈ భూమి అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు కదా, మరి గతంలో వాళ్ళు నోటీస్ ఎలా ఇచ్చారు, ఎలా చెప్తున్నారు?
ఇవి ఎవ్వరు భూములు కావన్నా, ఇవి ఇవి ఇవన్నీ పొలం భూములు ఇవన్నీ.
పొలాలు సార్, అవి అన్ని పొలాలే, పొలాలు.
ఇవి అప్పుడు ఇక్కడ ఉన్న యాదవ్స్ అందరు ఏం చేశారంటే ఇవి లేఅవుట్ వెళ్ళాక ఇప్పుడు కాదు, ఇది 30 సంవత్సరాల కింద ఇవి.
వాళ్ళకి వెళ్ళక 5-6 నిమిషాలు అర్థమవుతుంది.
అయితే ఏమంటారు, ఇక్కడ పర్మిషన్ ఇచ్చిన అధికారులే తప్పంటారు ఒక విధంగా,
ఇవన్నీ పొలం తప్ప వాళ్ళే
తప్పు మన వాళ్ళే కదా అన్న. ఇప్పుడు గవర్నమెంటే కదా, ఇప్పుడు గవర్నమెంట్ ఈ చేతం తీసుకుంటుంది, ఈ చేతం మళ్ళీ కూలగొడుతుంది.
వాళ్ళదే కదా.
మరి ఇప్పుడు ఎవరు తప్పు?
రైట్. అంటే అధికారుల నిర్లక్ష్యం వల్ల ఈరోజు పేదలు నష్టపోతున్నారు.
ఇప్పుడు అన్న ఇవి అన్ని కాంగ్రెస్ పీరియడ్ లో ఇవన్నీ. ఇప్పుడు 14 సంవత్సరాలు, ఇప్పుడు 14 సంవత్సరాలు అనుకో, 12 సంవత్సరాలు ఇప్పుడు అప్పుడు కాంగ్రెస్ ఇచ్చినవి ఇవన్నీ.
10 సంవత్సరాల తర్వాత.
కాంగ్రెస్ ఉన్నప్పుడు అయినవి ఇవన్నీ. మళ్ళీ బీఆర్ఎస్ వచ్చి దాన్ని మొత్తం మామూలుగా ఉండండి మీరు, మీకు రోడ్లు వేస్తాము, కానీ మాకు డ్రైనేజ్ లైన్ ఎందుకు ఇచ్చారు అన్న?
అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి
ఇప్పుడు ఇవన్నీ డ్రైనేజ్ లైన్లు ఉన్నాయి. కరెంట్ పోల్ ఎందుకు వేసిర్రు? ఇది గవర్నమెంట్ ల్యాండ్ అయితే.
అవును, రైట్ రైట్. అంటే ఉన్నటువంటి అధికారులు అంతా అన్ని
నల్ల కలెక్షన్ ఎందుకు ఇచ్చారు?
నల్ల కనెక్షన్ ఎందుకు ఇచ్చారు
విధంగా
నల్ల కలెక్షన్ ఎందుకు ఇచ్చారు?
మీరే అన్న? మీరు కూడా రిపోర్టర్లే కదా అన్న,
నల్ల బిల్లు ఎందుకు
రైట్,
మీకు కూడా తెలియాలి, మీకు కూడా ఇంత దూరం వచ్చినట్టు మీకు కూడా తెలియాలి కదా. మీరు ఒట్టిగా ఇంత దూరం రారు కదా.
రోడ్ల మీద బ్రిడ్జ్లు ఎందుకు వేసారు మరి?
అన్ని పర్మిషన్లు ఇచ్చి ఎందుకు మళ్ళీ వాళ్ళే కొనకూడదు ఎందుకు ప్రశ్నిస్తున్నారు.
అవును మరి మా డబుల్ బెడ్రూమ్ వద్దే వద్దన్న.
అదే అదే అదే
ప్రజలు అన్యాయం చేసుడు.
ఒక్కొక్క ఇంట్లో 5, మా ఇంట్లో ఇప్పుడు ఎంత 8 మంది ఉన్నాం. మా డబుల్ బెడ్రూమ్ సరిపోతుందా?
12 మంది ఉన్నాం, 12 మంది ఉన్నాం.
సరిపోతుందా? మేము 8 మంది ఉన్నాము.
అంటే ఖాళీ చేసి డబుల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్తున్నారు.
మాకు వద్దన్న, వాడుకున్నాం అనుకో డబుల్ బెడ్రూమ్ లో
కష్టపడి రూపాయి రూపాయి పోగు చేసుకుని
మాతో పాటు ఉన్నారు.
వాడుకుంటానికి డబుల్ బెడ్రూమ్ మాకెందుకు? మాకు ఉన్న ఇల్లు ఉంటే చాలు.
మా ఇల్లు మాకు చాలు, మా ఇల్లు మాకు కావాలి.
ఆస్తులు అమ్ముకొని వచ్చి ఈడ
ఇప్పుడు డబుల్ బెడ్రూమ్లు ఉన్న వాళ్ళకి ఇస్తే చాలన్న, లేని వాళ్ళకి ఇస్తే చాలు.
ఏ రాయకని చెప్పి అమ్ముకోలేదు.
మాకెందుకు? మేము కష్టపడిన సొమ్ము మాకుంటే చాలు.
ఉమ్.
ఆయన ఇచ్చేది అక్రమ సొమ్ము అవుతుంది, మేము కష్టం చేసిన సొమ్ము మాకే ఉంటుంది సార్.
మాకుండి
అంతే.
ఉమ్.
ఇంతకు ముందు ఎఫ్టిఎల్ బఫర్ జోన్ అని మీకు ఏమైనా తెలిసి ఉండేనా?
ఇప్పుడు కాదు కానీ అసలు ఈ కొత్తగా ఈ 2 నెలలు బట్టి అంతా
ఎఫ్టిఎల్ బంపర్ జోన్ ఇప్పుడు ఈ మధ్యలో పెట్టారు.
పెట్టారు పెట్టారు.
అంతకుముందు ఎఫ్టిఎల్ బంపర్ జోన్ ఎవరు
అసలు అన్నారన్న. అప్పుడు ఏమన్నారంటే అప్పుడు 50 ఇట్లా ఒక కొంచెము క్లీన్ చేస్తాం బాబు అన్నారు అంతే. రోడ్ ఇట్లా ఫ్లైఓవర్లు వేస్తాము, కొంచెం 2-3 ఇల్లు పోతే పోతాయి అని అన్నాడు అంతే.
అప్పుడు ఎంత అన్నాడు? 35 ఫీట్లు అన్నాడు, 20 ఫీట్లు
30 ఫీట్లే.
మొన్న సర్వేకి వచ్చినప్పుడు ఏమన్నారు మీకు?
అన్నాడు, 15 ఫీట్లు అన్నాడు. ఇప్పుడు మొత్తం
మొన్న ఎప్పుడు వచ్చే సర్వే కన్నా అప్పుడే, ఇప్పుడు రాలే. ఇప్పుడు సంవత్సరం ఎప్పుడు అంటే 1 ఇయర్ అవుతుందా?
సర్వేకి వచ్చినప్పుడు మూసి మీద డెవలప్మెంట్ చేయాలంటే ఉన్న ప్లేస్ రావాలి.
కేసీఆర్ గవర్నమెంట్ అసలు ఒక్కసారి కూడా ఇక్కడ రాలే ఎవరు.
రాలే.
అసలు ఏమన్నారు తెలుసా, ఇక్కడ నుంచి అటు ఫ్లైఓవర్లు వేస్తాము, ఒక 8 ఫ్లైఓవర్లు వస్తున్నాయి, పోతే ఒక 5-6 ఇల్లు పోతాయి అన్నారు అంతే తప్పించి ఇంకేమల్లే అన్న.
అంతే అంతే చెప్పారు, అంతకన్నా ఏం చెప్పలేదు.
అంటే ఈరోజు మొత్తానికి మూసీ పేరు చెప్పుకొని పేదల కడుపు కొడుతున్నారు ఇక్కడ.
ఇప్పుడు అంతే.
కొడుతుండ్రు.
నీకు నీకు మీకు తెలుస్తుంది అన్న.
ఇట్లయినా కొడుతుంది కరెక్టే మరి ఆ మాట.
పేదల కడుపు కొడుతున్నారు.
అన్న మూసి క్లీన్ చేయాలంటే ఫస్ట్ అది క్లీన్ చేయమని అన్న.
చేసుకోమని
ఫస్ట్ ఆ గడ్డ అంత గడ్డ ఉంది కదా, ఫస్ట్ అది క్లీన్ చేయమని, అన్ని పోతాయి నీళ్ళు.
వచ్చి రోజు ఇక్కడ మేము అనుకున్నాం అనుకోలేదు, ఆయనకు తెలుసు.
అసలు ఒక చుక్క ఇక్కడ రాదన్న. అంత హైదరాబాద్ అంతా మునిగిందా, ఇక్కడ ఒక చుక్క రాలే. హైదరాబాద్ అంతా ఇప్పుడు వర్షాలు మునిగినా ఇక్కడ ఒక చుక్క రాలే.
రావు మాకు నీళ్ళు రావు మాకు.
2020లో వర్షం పెద్ద వర్షం వచ్చింది.
మాకు రాలే నీళ్ళు, మాకు రాలే.
ఏడొచ్చినాయి అన్న?
2020లో పెద్ద వర్షం వచ్చింది.
రాలే రాలే.
ఒక్క చుక్క రాలే, ఒక్క చుక్క రాలే.
చుక్క రాలే పైకి నీళ్ళు ఇక్కడికి.
రావు నీళ్ళు,
అప్పుడేం రాలే, ఒక్క చుక్క కూడా నీళ్ళు రాలే మాకేమి దిగాలే.
ఇది ఎప్పుడు అప్పరే ఉందన్న, లో ఎప్పుడు లేదు. ఇది ఫ్లోటింగ్ అవుతుంది కాబట్టి అట్లా కనబడుతుంది, కానీ ఇది అప్పరే ఉంటది ఎప్పుడు.
రావు నీళ్ళే.
బ్రదర్, మనం ఇప్పుడు ఎన్ని మాట్లాడుకున్నా ప్రభుత్వానికి ఎన్నిసార్లు ప్రశ్నించే వాళ్ళు చెప్పేది ఏంటంటే రాష్ట్ర అభివృద్ధి కోసమే మేము ఏదైనా చేస్తున్నాం, వాళ్ళు ఒక్క మాట వదిలేస్తారు.
నీళ్ళే రావు అసలుకి. నిన్న ఆయన Ponnam Prabhakar press meet పెట్టిండు కదా అన్న, ఏమంటుండు ఇప్పుడు?
ఒకవేళ తీయాలనుకుంటే రేవంత్ రెడ్డి కేసీఆర్ కమాన్ లోపల నుంచి ఇక్కడ వరకు తీయాలి, మొత్తం తీయాలి.
ఎవరు తీరమ్మా, ఎందుకు ఎవరు తీయరు
ఈ రెండిళ్ళు తీయకూడదు, 10 ఇళ్ళు తీయకూడదు. తీస్తే మొత్తము రమంతపూరు ఉండు,
అసలు? కట్టినీళ్ళే తీసే అధికారం ఎవరికి లేదమ్మా.
మొత్తాన్ని
కట్టిన ఇల్లు తీసే అవసరం లేదు.
రమంతపూరు మొత్తం తీయాలి. అట్లయితే రావాలి మా ఏరియాకు, లేకపోతే రావద్దు.
అమ్మా అసలు కట్టినీళ్ళు తీసే అధికారం ఎవరికి లేదు.
అదే ఆయనకు అసలు ఎవరు ఇచ్చిండ్రు?
మరి ఆయన పైసలు ఇచ్చిండా కట్టుకోమని
అసలు
ఎవరు ఇచ్చిండ్రు?
రూపాయి గిట్లా
వాళ్ళకి గవర్నమెంట్ హైకోర్టు అన్నా ఏ
అధికారం ఎవరు ఇచ్చిండ్రు?
గుడిసెలు ఇచ్చిండా?
కోర్టు అన్నా వాళ్ళకి లెక్కలేదన్నా.
పైసలు ఇచ్చిండా ఏమన్నా?
మెయిన్ అది. ఇప్పుడు కోర్టు ఆర్డర్ ఏమి ఇచ్చింది, మీరు ఆగండి కొన్ని రోజులు ఆగండి అని చెప్తున్నారు కదా.
మేము గుడిసెలు వేసుకొని లేం సార్.
కొన్ని రోజులు ఆగండి అన్ని క్లియర్ చేసిన తర్వాత అప్పుడు చూద్దామంటే ఇప్పుడు అది అసలు ఆగుతలేదు అసలుకి.
వచ్చుడు
ఆగాలి మళ్ళీ
పాపం
డైరెక్ట్ కూల్ చేసుడు చేస్తుర్రు వాళ్ళు.
చేసేదాకా ఆగాలి.
కడుతున్న నా ఆడమే పాపం ఎంత ఏడుస్తుంది పాపం
మరి
రాగానే డైరెక్ట్ కూల్ చేస్తుర్రు, చెప్పే పట్టేది ఏం లేదు వాళ్ళకి.
సామాన్ ఆడబోతాం,
ఇక మనం సామాన్ అన్ని పట్టుకొని ఎట్లా ఏడుకోవాలి మనము? గరీబోళ్ళము, రోజు పని చేసి బతికేటోళ్ళం మనము.
అన్న. అసలు డబుల్ బెడ్రూమ్ అంటారు, అసలు అక్కడ ఉండలేమన్నా,
కట్టినోళ్ళే ఉండలేరు, ఉండలేరు ఎవడు.
మనం ఏడు పోయి బతకాలి. వాళ్ళు ఇచ్చే డబల్ రూమ్ ఏట్లో ఉంటాయి, మనం
వేస్ట్ అవి.
ఆయన ఉండమను డబల్ బెడ్రూమ్
పని చేసేది ఏట్లో ఉంటది. డైలీ 40 కిలోమీటర్ పోయి రావాలంటే ఎట్లా అవుతుంది మనకు పని? వీలవుతుందా?
మాకు ఇక్కడ ఇళ్ళ పని దొరుకుతుంది సార్.
మనకి ఇక్కడ పని ఇక్కడ దగ్గర ఉంది అని, దగ్గరలో మనం ఇల్లు ఉంటదని తీసుకున్నాం ఇక్కడ.
మేము 30 ఇయర్స్ నుండి ఉంటున్నామన్నా, పుట్టి పెరిగింది ఇక్కడ.